హలో అండి, ఇవాళ వీడియోలో స్పెషల్ ఏంటంటే మన ఛానల్కి ఈ రోజుతో 20,000 మంది సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారండి, 20K. నేనైతే ఇంతవరకు ఎప్పుడు సబ్స్క్రైబర్స్ గురించి అయితే చెప్పలేదన్నమాట. ఈరోజు మా మను చెప్పు మమ్మీ బాగుంటుంది అంటే చెప్తున్నాను అనమాట అండి. ఈరోజు మన ఛానల్కి 20,000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. చాలా చాలా thanks అండి, చాలా వరకు సపోర్ట్ చేస్తున్నారు. ఓకేనా? ఇవాళ ఏంటి అంటే కొన్ని పెళ్లి బట్టలు వచ్చాయన్నమాట. సీజన్ స్టార్ట్ అయిపోయింది కదండి, పెళ్లి బట్టలు అయితే ఉదయం లేసి తెచ్చిచ్చారు. కొన్ని ఒక వీడియో కూడా పెట్టాను నేను మీకు, వంట చేసుకుంటూ ఉన్నాను, ఇంకెళ్ళేసి మిషన్ కుట్టాలి అని చెప్పేసి వీడియో కూడా పెట్టాను కదా. తర్వాత కరెంట్ వచ్చిందండి. తర్వాత వీలు కాలే నాకు, కస్టమర్స్ వచ్చేసారు. కస్టమర్స్ రాగానే ఇంకా వాళ్ళతో మాట్లాడి పెళ్లి బట్టలు అయితే తీసేసుకున్నానండి. వాళ్ళు వెళ్ళేటప్పటికి ఎప్పుడు 12:30కు వచ్చారు వాళ్ళు. 12:30 నుంచి 2:30 అయిందండి వాళ్ళు వెళ్ళేదాకా. మళ్ళీ వెళ్ళేసి మధ్యలో వంటలో ఆగిపోయింది. వాళ్ళు వచ్చేటప్పటికి ఇంకా ఆపేసి ఇలా వచ్చేసాను నేను. ఇంక వచ్చేసి వాళ్ళతో మాట్లాడి వర్క్స్ అన్నీ డిసైడ్ చేసేసుకున్న తర్వాత 2, 2:30 అయింది. అప్పుడు వెళ్ళి చేసుకొని ఇంకా తినేసేసి కాసేపు అలా ఉండేసి ఇంక ఈ వీడియో అయితే చేద్దాము, మీకు అందరికి చూపిద్దాం శారీస్ ఎలా ఉన్నాయి. మా వెంకటగిరిలో కూడా అయితే చాలా బాగున్నాయండి శారీస్. వెంకటగిరిలో బాలాజీ వస్త్రాలయం కావచ్చు, లక్ష్మీ నరసింహ కావచ్చు, వెంకటేశ్వర కావచ్చు, చాలా బాగుంటున్నాయి. ఒకప్పుడు ఏంటంటే నెల్లూరు కొన్ని కొన్ని ఊర్లకైతే వెళ్ళే వాళ్ళము. ప్రజెంట్ ఏంటంటే వెంకటగిరిలో కూడా మంచి శారీస్ వచ్చున్నాయి అనమాట. పెళ్లి శారీస్ అన్నీ దొరుకుతున్నాయి అనమాట. ఎక్కడికెక్కడికో వెళ్ళాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఓకేనా? ఇప్పుడు మీకు శారీస్ అయితే చూపిస్తానండి. చాలా బాగున్నాయి శారీస్. ఫస్ట్ పట్టు శారీతో చూపిస్తాను మీకు నేను. ఇది ఒక శారీ, పెద్ద బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలాగ జరీ, సిల్వర్ గోల్డ్ జరీతో మొత్తము ఆరెంజ్ షేడ్స్తో ఇలా వచ్చేసింది అనమాట. ఇది ఒక శారీ. దీనికి వచ్చిన బ్లౌజ్కి మగ్గం వర్క్ అయితే వచ్చేసింది అనమాట. చూపిస్తా అది కూడా. ఇదిగోండి, ఈ విధంగా మగ్గం వర్క్ అయితే వచ్చేసింది. ఇంకా దీనికైతే మనం ఏం చేయలేదు, హ్యాండ్స్ వర్క్ ఏదైనా కొంచెం వర్క్ పెట్టామంటే సరిపోతుంది. ఇది ఒక శారీ. నెక్స్ట్ ఇది ఒక చీర అండి, బాగుంది. మంచి స్కై బ్లూ కలర్కి మొత్తం సిల్వర్ వచ్చిందనమాట. బాగుంది. ఇది అబ్బాయి సెలక్షన్ అంటే అమ్మాయికి నచ్చి తీసి ఇచ్చాడండి. ఇది ఒక శారీ బాగుంది అని చెప్పి తీసుకోమని చెప్పేసి తీసిచ్చాడంటండి. నైస్ క్లాసీ లుక్ అనమాట. దీనికి ముత్యాల వర్క్ అయితే చేయమని చెప్పారు. లైట్గా ఉంది కాబట్టి దీనికి ఇది ఈ బ్లౌజ్ చేసేటప్పుడు కూడా మీకు వీడియో పెడతానే. ఇది ఒక శారీ. నెక్స్ట్ ఈ చీర అయితే చాలా బాగుందండి. సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలాగ వచ్చేస్తుంది. మొత్తం వర్క్ వచ్చినట్టు మొత్తం ఉందన్నమాట. మంచి సాఫ్ట్గా ఉంది, క్లాత్ చాలా బాగుంది. మొత్తం పికాక్స్ వచ్చిన్నాయి. కింద వచ్చేటప్పటికి ఇలాగ గ్రీన్ బార్డర్ వచ్చింది అనమాట. పళ్ళు కూడా గ్రీన్ వచ్చింది. శారీ వచ్చేటప్పటికి చాలా తక్కువ అండి, 2000 రూపాయలు అలా పడిందంట శారీ. చాలా సాఫ్ట్ ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూడండి, మనం ఎలా మడిస్తే అలాగా నలిగిపోతుంది అనమాట. పెళ్లి కూతురికి చాలా బాగుంటుంది, పెళ్ళిళ్ళకి. ఓకేనా? ఇది మంచి క్వాలిటీతో ఇచ్చున్నారు, బాగుంది. 2000 అంటే మేలు కదా.
తర్వాత ఇది ఒక చీర, మెహందీ గ్రీన్ అన్నమాట. కింద మొత్తం గోల్డ్ లైన్స్ వచ్చేసాయి, అక్కడక్కడ సిల్వర్ బుటీస్తో వచ్చేసాయండి. మీకు ఒక ఐడియా ఉంటుంది అన్నట్టుగా వీడియో అయితే చేసి చూపిస్తున్నాను. ఇది ఒక శారీ, దీనికి మంచిగా బోట్ నెక్ ఏదైనా పెట్టి డిజైన్ చేయమని చెప్పారు. మన ఆప్షన్ అండి. చాలా వరకు అయితే ఈ కస్టమర్ ఎక్కడ అంటే ఇక్కడ సెంటర్లో పెట్టానని చెప్పాను కదా నేను, అక్కడ కుట్టించుకునే కస్టమర్ అనమాట. పాపం వాళ్ళు నా ఫోన్ నెంబర్ లేదు, అక్కడికి వచ్చి అడిగినా కూడా కొంతమంది చెప్పేవాళ్ళు లేరనమాట. ఆవిడ ఎత్తుక్కుంటా ఉన్నిందంట. అక్కడి నుంచి ఇక్కడ కొంచెం దూరమే కానీ వాళ్ళకి తెలియకుండా పోయింది. మళ్ళీ ఈరోజు మా ఆయన బయట ఉంటే చూసి గుర్తుపట్టి గబా అన్న మీకోసం ఎత్తుక్కుంటున్నామన్నా మేము అని చెప్పేసి చూసి మనిషిని చూసి వచ్చిందనమాట. చాలా వరకు కూడా కస్టమర్స్ అయితే తగ్గిపోయారండి. ఎందుకంటే మెయిన్లో ఉండడానికి ఇక్కడికి చాలా తేడా చెప్పాను కదా, అక్కడ కుట్టలేకనే మనం ఇట్లా వచ్చేసింది. ఇలా చాలా వర్క్ అయితే అసలు ఎలా ఉంటుందంటే మెయిన్లో చాలా బాగుంటుంది నాకు. అంటే షాప్ పెట్టినప్పుడు కాదు, వేరే ఇంటికి మారినప్పుడు వచ్చిన కస్టమర్స్ అనమాట. వీళ్ళంతా కూడా మంచిగా కుట్టించుకునే వాళ్ళు, బాగా వర్క్ ఉండేదన్నమాట. ఇప్పుడు చేయలేకపోతున్నాను చెప్పాను కదా, హెవీ వర్క్ చేయడం వల్ల నెక్ పెయిన్ రావడము, షోల్డర్ పెయిన్ రావడం వల్ల ఏంటంటే ఆపేసాను అనమాట. కానీ వీళ్ళంతా కూడా ఎప్పుడు ఫోన్లు చేసేసి బట్టలు తెచ్చిస్తూ ఉంటారండి. కొంతమంది వదులుకోలేక కస్టమర్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళంతా వస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే పాపం నెంబర్స్ ఉండవు కదా వాళ్ళ దగ్గర, వాళ్ళు ఇలా ఎత్తుక్కుంటూ ఉంటారు, దొరికితే గబక్కన కనిపిస్తే వచ్చేస్తారు, లేదంటే ఇంకెవరికైనా ఇచ్చేసి కూడా కుట్టి చేసుకుంటారు. అలా చాలా మంది కూడా కొంతమంది నేను కనపడక వేరే దగ్గరికి ఇచ్చి కూడా పాపం బ్లౌజెస్ చెడిపోయినాయంట. అంటే కొంతమంది దగ్గర సెట్ అయినాయి అనుకోండి, ఇంకా అక్కడే కుట్టించుకుంటారనమాట. అలాగా పాపం చాలా బ్లౌజెస్ కూడా చెడిపోయాయి వాళ్ళకి. ఇది ఒక శారీ, మంచి పింక్కి గ్రీన్ ఫ్లవర్స్ అంతా వచ్చున్నాయి. ఇది ఒక శారీ, దీనికి కూడా ఏదైనా పెట్టమన్నారు సింపుల్గానే. నెక్స్ట్ ఇది డైలీ వేర్ శారీ. ఇంకా కూడా ఇవి ఒక 20 చీరల దాకా తెచ్చారండి. మీకు కొన్ని చూపిస్తున్నాను నేను, కొన్ని ఇంకా ఇంట్లో ఉన్నాయి, ఇంకా కొన్ని డైలీ వేర్ శారీస్ ఉన్నాయన్నమాట. ఇంక ఇప్పుడు వద్దు నాకు, ఉన్నాయి ఆల్రెడీ బట్టలు తీసేసుకొని ఉన్నాను నేను. మెయిన్ శారీస్ వరకు కుట్టిస్తాను, తర్వాత కొంచెం ఊరు వెళ్ళే పని ఉంది, ఊరి నుంచి వచ్చిన తర్వాత కుట్టిస్తాను అయితే చెప్పారనమాట. సరే అక్క లేట్ అయినా పర్వాలేదు మీరే కుట్టివ్వండి, నిదానంగా అయినా కూడా వరలక్ష్మి అయినాకైనా వస్తాం మేము, డైలీ వేర్ శారీస్ అయినా కుట్టిద్దురు మీరు, ఇబ్బంది లేదు. ఈ పెళ్ళి వచ్చే ఈ బట్టలు వాళ్ళది వచ్చేసేసి ఇటు సైడ్ విలేజ్ అండి. పెళ్ళి వచ్చేసప్పటికి కోడూరులో అనమాట. కోడూరు వీళ్ళది, అబ్బాయి వాళ్ళది కోడూరు అయితే ఇంకా అబ్బాయి వాళ్ళు కొన్ని శారీస్ కూడా ఇచ్చి తీసి పెట్టేశారు. ఇదిగోండి, ఇది ఒక శారీ, కింద బార్డర్ మంచి బ్లూకి పింక్ బ్లౌజు, పైట పింక్, చాలా బాగుంటది. అమ్మాయి కూడా బాగుంటదండి, మంచి కలర్ ఉంటది, చాలా బాగుంటది అమ్మాయికి కూడా. ఇది ఒక శారీ. నేను చెప్పాను మీకు నచ్చినట్టు పెట్టేసేయండి అక్క అంటే, కొన్ని మోడల్స్ చూపించినా చూడలేదండి వాళ్ళు. మీకు నచ్చినట్టుగా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి పెట్టేసేయండి అక్క, బాగానే ఉంటాయిలేండి మీరు పెట్టేటివి. ఆల్రెడీ కొన్ని పెళ్ళిళ్ళకి కుట్టించుకున్నారు కాబట్టి.
ఇదిగోండి, ఇది ఒక sari, red sari, green border వచ్చి ఉంటుంది. బయట కూడా సాఫ్ట్ సిల్క్లో అనమాట. దీనికి ఏం పెట్టలేమండి, మొత్తం అంతా బ్రొకెట్ టైప్ వచ్చి ఉంటుంది కాబట్టి దీనికి ఏమంత అవసరం లేదు, నార్మల్గా అయినా సరిపోతుంది. తర్వాత ఎల్లో, పింక్కి ఎల్లో, మంచి కలర్ కాంబినేషన్ అండి, బాగుంటుంది. బయట పింక్, బార్డర్ పింక్ వస్తుంది. శారీ మొత్తము ఇలా వచ్చి ఉంటుంది అనమాట. ఇది అబ్బాయి వాళ్ళ చీర. దీనికి మగ్గం వర్క్ అయితే వేపించాలన్నమాట. మనము ప్రధానం చీర ఒకటి ఉంది, ఇంకా పెళ్లి చీర ఒకటి ఉంది, అది మీకైతే చూపించట్లేదు, నేను దాన్ని పెట్టేశాను. నేను వైట్ శారీ అది బ్యాగ్లో పెట్టేస్తున్నాను. ఇవన్నమాట. బాగున్నాయండి శారీస్. మా వెంకటగిరిలో కూడా బాగుంటున్నాయండి శారీస్. ఇప్పుడైతే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్కి 20,000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వస్తూ ఉంటాను. అలానే ఇట్లా చిన్న చిన్న వ్లాగ్స్ టైపు, కటింగ్ టైపు అన్నీ మిక్సింగ్గా పెడుతూ ఉంటాను. మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. మీకు నచ్చుతున్నాయా లేదా, అసలు బాగుంటున్నాయా వీడియోస్? అలానే నాకు జరిగిన అనుభవాలే కొన్ని వీడియోస్ కూడా అయితే చెప్తున్నాను. నిన్న చెప్పిన వీడియో కూడా మంచిగా చూశారు, చాలామంది చూసి కామెంట్ చేశారు, చాలా హ్యాపీగా అనిపించింది. కొందరైతే thanks అక్క, మేము తొందరపడి షాప్ పెడదాం అనుకున్నాం, షాప్లో చేద్దాం అనుకున్నాం అనేసి. వద్దునే వద్దండి, చాలా రిస్క్తో కూడిన పని, హెల్త్ పాడైపోతుంది. మీరు ఇంట్లో కుట్టుకున్నా 10 రూపాయలు కుట్టినా 10 రూపాయలు మీకే ఉంటుంది. బజార్లో పెట్టి చేయాలి అనుకోవడం కొంచెం కష్టమే అనమాట. సపోర్ట్ చేసే వాళ్ళు ఉండాలి, పిల్లల్ని చూసుకునే వాళ్ళు కావచ్చు, ఏదైనా ఇంట్లో మా ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉండే వాళ్ళు ఉంటే ప్రాబ్లం లేదు. కానీ మీకై మీరే చేసుకొని ఇది అది పడి వేయాలంటే కొంచెం ఇబ్బంది అయిపోతుంది. కొంచెం ఆలోచించుకొని చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకేనా? శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Okay, bye.